ఇరవై ఐదవ తారీఖున కందుకూరు పట్టణం గాయత్రి నగర్ ఏరియాకి చెందిన నంబాల ఎర్రమ్మ భర్త నాగేశ్వరరావు అనే ఆమె తన పెద్ద కుమార్తె వనజాక్షి అలియాస్ వనజాను తన అల్లుడు శివకృష్ణ చిమ్మటా శివకృష్ణ అనే అతను కొట్టి చంపేశాడని చెప్పేసి మనకు ఫిర్యాదు ఇవ్వడం జరిగింది. ఈ ఫిర్యాదు పైన four ninety eight three nought two కేసుగా నమోదు చేసి కందుకూరు పట్టణ పోలీస్ స్టేషన్లో దర్యాప్తు ప్రారంభించడం జరిగింది. ఈ దర్యాప్తులో భాగంగా మనకు తెలియంది ఏమిటంటే, ఈ కేసులో మృతురాలికి పన్నెండు సంవత్సరాల క్రితం ఈ చిమటా శివకృష్ణతో వివాహం అయింది. వివాహం అయిన తర్వాత వీళ్ళకి ఇద్దరు ఆడపిల్లల సంతానం కలిగినారు. తర్వాత గత నాలుగు సంవత్సరాల నుంచి ఈ కేసులో మృతురాలు వనజాక్షి గాయత్రి నగర్లోనే ఒక ఇంటిని అద్దెకు తీసుకొని బ్యూటీషియన్గా పనిచేస్తున్నారు. ఈ వీరి భర్త శివకృష్ణ అనే అతను ట్రాక్టర్ నడుపుకుంటూ జీవనం కొనసాగిస్తున్నారు. ఈ శివకృష్ణకి తన భార్య వనజాక్షి పైన అనుమానంగా ఉంది. అనుమానం మీద వీళ్ళు తరచుగా గొడవలు పడతా ఉండేవాళ్ళు. ఈ క్రమంలో ఈ మృతురాలి అమ్మ నాన్న వాళ్ళ పెద్ద మనుషులు, ఇంటి చుట్టుపక్కల వాళ్ళు సర్ది చెప్తా ఉండేవాళ్ళు. ఇదే విధంగా ఇరవై ఐదో తారీఖున వీరిద్దరికి గొడవ జరిగింది. గొడవ జరిగిన తర్వాత శివకృష్ణ ఈ తన భార్య వనజాక్షిని ట్రాక్టర్ పోస్ట్ ట్రాక్టర్కి సపోర్టుగా పెట్టే పోస్ట్ తీసుకొని తలమైన బలమైన గాయం తలపైన కలగజేయటం వల్ల ఆవిడ అక్కడక్కడే చనిపోయారు. తలుపేసేసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఈ ఆరు గంటలకి సాయంత్రం వాళ్ళ అమ్మ నాన్న అంటే ఈ ఫిర్యాది వారి ఎర్రమ్మ వాళ్ళు ఫోన్ చేస్తుంటే ఫోన్ ఎత్తట్లేదని వచ్చి చూస్తే ఇంట్లో మృతదేహం పడి ఉంది. దానిపైన కేసు ఇచ్చారు. ఫిర్యాదు మనం కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నాం. ఈ దర్యాప్తు భాగంగా ఇవాళ ముద్దాయిని చిమటా శివకృష్ణ అనే అతన్ని అరెస్ట్ చేసాము. అరెస్ట్ చేసి రిమాండ్ నిమిత్తం కోర్టుకు తరలిస్తున్నాం.
ఎక్కడ దొరికారు సార్ అతను? అతను ఎక్కడ పట్టుకున్నారు?